దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యం మనం ధ్యానించుకుందాం. ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మరి ప్రకటించే విశ్వాసివా, పారిపోయే విశ్వాసివా? హల్లెలూయా. ప్రకటించే విశ్వాసివా, పారిపోయే విశ్వాసివా? ప్రకటించే పాస్టర్వా, పారిపోయే మరి పాస్టర్వా? ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మరి యోనా కొరకు మొదటి అధ్యాయము 10వ వచనం చూస్తే, తాను యెహోవా సన్నిధి నుండి పారిపోవుచున్నట్లు అతడు ఆ మనుషులకును తెలియజేసి ఉండెను కనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని అతన్ని అడిగెను. చూడండి, అప్పుడు మరి ఆ యొక్క యోనా ఆ ఓడలో ఉన్నప్పుడు భయంకరమైన తుఫాను లేసింది. దేవుడు మరి ఆ యొక్క నినివే పట్టణానికి పో అని చెప్పేసి అన్నప్పుడు ఆయన తర్సీసుకు ప్రయాణం అవుతా ఉన్నాడండి. హల్లెలూయా. ఇది నీ వల్లనే తుఫాను వచ్చేసింది అని చెప్పేసి, అయ్యా మరి ఆ చిట్లు వేసినప్పుడు, మరి యోనా కొరకు చిట్లు వేసినప్పుడు అందులో ఉన్నవారు యోనా మీద వెళ్ళినప్పుడు ఆ యోనాను తీసుకొని వచ్చి, మరి అయ్యా ఇది నీ వల్లనే కలుగుతున్నది సముద్రంలో అన్నప్పుడు తుఫాను ఆయన తీసి సముద్రంలో పడవేసినప్పుడు మరి యోనా తనను ఆ యొక్క త్రిమింగలం, మరి ఆ యొక్క చాప, పెద్ద చాప మరి మింగినప్పుడు మరి చూడండి, ఆయనను 3 దినములు మరి భూగర్భంలో ఉండి, సముద్ర గర్భంలో ఉండి బయటకు తీసుకొచ్చి మూడో దినాన మరి ఒడ్డునకేసినప్పుడు ఆయన ఏమైపోయిండో, ఆ ఇసుకలో కక్కినప్పుడు మరి మంట స్టార్ట్ అయిపోయింది తన ఒళ్ళంతా. హల్లెలూయా. చూడండి, ఇసుక మండుతూ మండుతున్నది. అప్పుడు మళ్ళా లేచి ఆ యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ దేవుడు అక్కడ సోర చెట్టును మొలిపించిండు. సోర చెట్టు మొలిపించినప్పుడు ఆ చల్లగా ఉంది కదా అని మంచి నిద్రపోయిండు. అందుకోసమే ఇది నా దేవుడు మాట్లాడుతూ ఉండు. పారిపోయే పాస్టర్వా, లేకపోతే మరి ఆ యొక్క నిలబడే సేవ నడిపించే పాస్టర్వా? ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, అంతేకాకుండా మరి ఈ యొక్క యోనా ఆ సొర చెట్టు మొలిపించినప్పుడు యోనా అక్కడ పండుకొని ఉన్నాడు, నిద్రపోతా ఉన్నాడు. పోతున్నప్పుడు మరి అదే అప్పటిదప్పుడే మరి మొలిపించి ఆ దినం అప్పుడే మరి పురుగును పంపించి ఆ పురుగు అంతా సొర చెట్టును కొరికినప్పుడు, కొరుక్కొని తిన్నప్పుడు, మళ్ళీ ఎండ తాకినప్పుడు మళ్ళా మంటలు మంటలు స్టార్ట్ అయిపోయింది ఆయన ఒళ్ళంతా. అప్పుడు మరి ఆ యొక్క నినివే పట్టణ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ చూడండి, ఈయన పారిపోదాము తప్పించుకుందామని సాకులు చెప్పిండు. కానీ దేవుడు ఆయన పట్టుకొని అదే నినివే పట్టణం ప్రజలు మరి అక్కడ ఘోరాతి ఘోరము నశించిపోతూ ఉన్నారు. ఆ ప్రజల కొరకు ఉపవాసం ఉండి మరి వాళ్ళంతా గోనె బట్ట కట్టుకొని ఉన్నప్పుడు దేవుడు అక్కడ నడిపించి మరి పారిపోతున్న వ్యక్తిని కదా చూడండి, దేవుని ఈ ఆజ్ఞకు లోబడకుండా వెళ్ళిపోతున్న వ్యక్తిని సరిచేసి మళ్ళీ నడిపించి వాడుకున్న దేవుడు ఈరోజు ఒకవేళ నువ్వు పారిపోయే విశ్వాసిగా ఉన్నవా, లేకపోతే పారిపోయే పాస్టర్గా ఉన్నవా, దేవుడు నిన్ను సరిచేసి ఆయన మార్గంలో సరిచేసి నిన్ను నడిపించి వాడుకొనును గాక. మరి యోనాను సరిచేసిన దేవుడు ఈరోజు నిన్ను సరిచేసి ఆయన సన్నిధిలో మరి బలంగా వాడుకొనును గాక. ప్రకటించే బిడ్డగా దేవుడు వాడుకొనును గాక. సరిచేసి నిన్ను ప్రకటించే బిడ్డగా వాడుకొనును గాక. పారిపోతట్టు కాకుండా ప్రకటించి ఆయన సన్నిధిలో నిలబడి నిన్ను వాడుకొనును గాక. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.